రాష్ట్ర ఖజానా ఖాళీ అవడంతో పెన్షన్ల పంపిణీకి సొమ్ము లేదని జనసేన నాయకుడు జీవీఎంసీ ఇరవై రెండవ వార్డు కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ ఆరోపించారు.
ఖజానా ఖాళీ, పెన్షన్లకు సొమ్ము లేదు. రాష్ట్ర ఖజానా ఖాళీ అవడంతో పెన్షన్ల పంపిణీకి సొమ్ము లేదని జనసేన నాయకుడు జీవీఎంసీ ఇరవై రెండో వార్డు కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ అన్నారు. దీంతో పెన్షన్ సొమ్ము పంపిణీ నాలుగో తేదీకి వాయిదా వేసినట్లు విమర్శించారు. పెన్షన్ సొమ్ముతో పాటు వాలంటీర్లతో అక్రమంగా నగదు పంచే ఆలోచన కూడా వైసీపీ చేసిందన్నారు. ఎన్నికల కమిషన్ ఈ వ్యవహారాన్ని గుర్తించి వాలంటీర్లు పెన్షన్ పంపిణీ చేయకూడదని ఆదేశించిందని అన్నారు.
లక్ష ముప్పై ఐదు వేల మంది సచివాలయ సెక్రటరీలు ఉన్నారు. పదిహేను వేల సచివాలయాలు ఉన్నాయి, గ్రామ సచివాలయాలు రాష్ట్ర వ్యాప్తంగా. అరవై ఐదు లక్షల తొంభై రెండు వేల మంది పెన్షన్దారులకి సచివాలయ సిబ్బంది ఇంటింటికి వెళ్ళి పెన్షన్ ఇచ్చేటువంటి పరిస్థితి లేదా అని చెప్పి అడుగుతా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి చిత్తశుద్ధి ఉంటే ప్రతి ఒక్క పెన్షన్దారుడు అవ్వాతాతల ఇంటికి వెళ్ళి సచివాలయ సెక్రటరీల ద్వారాగా పెన్షన్లు ఇవ్వడానికి కేవలం మూడు రోజుల్లో ఇచ్చేయచ్చు. ఇదంతా రాజకీయంగా ఏదో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, కూటమి సభ్యులు పెన్షన్లు ఇవ్వడానికి అడ్డం పెడుతున్నారని చెప్పి రాజకీయ లబ్ధి పొందడానికి.
మన దేశంలో అన్ని వ్యవస్థలు కూడా ఎలక్షన్ కమిషన్ కంట్రోల్కి వెళ్తాయన్నది సామాన్యమైన అవగాహన ఉన్న ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. ఒక్క వైసీపీ నాయకులకి వారి మద్దతుదారులకి తప్ప ప్రతి వ్యవస్థ కూడా, అన్ని వ్యవస్థలు ఎలక్షన్ కమిషన్ కంట్రోల్కి వెళ్ళిపోతాయి. అలా జరగాలి, ఎందుకంటే సమాన అవకాశాలు ఉండాలి. అధికారంలో ఉన్న ఒక రాజకీయ పార్టీ ప్రభావం ఎటువంటి ప్రభావం